నమస్తే జనతా టీవీ న్యూస్ కు స్వాగతం పిర్జార్థిగూడ మున్సిపల్ కార్పొరేషన్ నాలుగవ డివిజన్ పరిధిలో గల పర్వతపూర్ గ్రామ లక్ష్మీనగర్ కాలనీ ఎస్పిజి థామస్ చర్చ్ దగ్గర రేపు కార్మికుల దినోత్సవం నేడే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు అడాల నరసింహ రఘునాథ్ చిరంజీవి నాయకుడు అడాల అమర్నాథ్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా మన ప్రియథమ కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ జంగయ్య గారు తుంగతుర్తి రవి గారు అధ్యక్షులు పేర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ డిప్యూటీ మేయర్ కుర్రా శివ గారు పన్నాల శ్రీనివాసరెడ్డి జనరల్ సెక్రటరీ ప్రొఫెసర్ వెంకటదాస్ గారు ఉస్మానియా యూనివర్సిటీ బొడిగ రామ్దాస్ యాసారం మహేశ్వరి మహేష్ మహేష్ గారు నాలుగవ వార్డ్ కార్పొరేటర్ బొడిగ స్వాతి కృష్ణగౌడ్ గారు ఐదవ వార్డు కార్పొరేటర్ దేశగోని రఘుపతి గౌడ్ గారు సుదర్శన్ రెడ్డి గారు దుర్గా గారు దేశగోని శ్రీనివాస్ గౌడ్ గారు ఎక్స్బోయిన్పల్లి మార్కెట్ కమిటీ డైరెక్టర్ మిట్టా నరసయ్య గారు కాలనీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు కాదు మరి దీన్ని అర్థం చేసుకొని కాలనీ వాసులు ఉన్నటువంటి మరి ఎవరైతే ఇలాంటి కార్యక్రమంలో పంచుకోవాలనుకుంటారో వాళ్ళు ముందుకొచ్చి వీళ్ళకు అండగా నిలబడాలి ఎందుకంటే నీళ్ళంటే రెండు కుండలు పెట్టేసి గ్లాస్ పెట్టేసి కూర్చుంటే సరిపోతుంది మరి అది కాదు మధ్య కూడా పెడుతున్నారంటే దాన్ని మనం మనుషున్న వ్యక్తులు దీన్ని పేరుని అర్థం చేసుకున్న వ్యక్తులు నిలబడాలి వాళ్ళ కండగా నిలబడాలి వాళ్ళు నిలబడపోతే వాళ్ళే చేస్తారు కానీ అది మన మంచి కాదు మాట అంటే మనం వెనక నిలబడపోతే మన మనుషులను కామున్నట్టు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా పెద్దలు ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా దీన్ని బయటకు తీసేవాళ్ళు వార్త విన్నవాళ్ళు స్పందించి ఇది ఈ ప్రాంత ప్రజలకు వచ్చి క్యూ కట్టి తాగేటట్టుగా చేయాలంటే ఇది ఎండ మనం కూడా ఎంత లేవడానికి అర్వతాపూర్ గ్రామంలో ఆల్బోటి చర్చ్ దగ్గర చలికీంద్రం ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడికి వచ్చినది చేసిన ప్రతి ఒక్కరికేటూర్ కదవరంలో ఈరోజు మనకు ఎండ ఎంత తీవ్ర స్థాయిలో జరుగుతుందంటే డిగ్రీ సెంటీగ్రేడ్ సెల్సియస్ వరకు పెరు పెరుగుతుందంటే ప్రతి ఒక్క మానవుడికి మనుషులకి అందరికీ ప్రతి నిత్యం కోసం మంచి ఇప్పుడు నీళ్ళు ఎండ ఎండాకాలంలో కూడా మంచి మనకు నీళ్ళతో పాటు మనం ఇక్కడ ఈ చలిదండ్రులు మంచిగా కూడా ఏర్పాటు చేసినాం ఉన్న గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరికి ఈ కలిపి ఈ అవకాశాన్ని ఈరోజు లక్ష్మీనాథ్ వాళ్ళు పొలసపురంలో ఆడల వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఆడళ్ళ చిరంజీవి అడల ఆడల రాజు ఆడళ్ళ అమర్ వాళ్ళు చలిదండ్రుల చలిదండ్రులు పెట్టారు కాబట్టి ఈరోజు చాలా ఇండలుగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి చా వాళ్ళ చాలా మంచి ఆలోచన వచ్చి కృష్ణ కాలేజీలో చర్చి దగ్గర చల్లిండలం పెట్టారు ఇక్కడికి వచ్చిన అందరు పెద్దలు అందరికీ నమస్కారం చేయవచ్చు కాబట్టి కాబట్టి ఈరోజు చాలా ఎండలు ఉన్నాయి కాబట్టి ఈరోజు ఇంత మంచిగా ఇంత మంచి ఆలోచన వచ్చిందని ప్రజల కోసం చాలా మంచి చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి ధన్యవాదాలు చెప్ ఆడాల ఫ్యామిలీ ఏదైతే ఉందో చాలా ప్రజాసేవలో నిబద్ధమైనటువంటి ఫ్యామిలీ వాళ్ళ కుటుంబ సభ్యుల మొత్తం కూడా ఎప్పుడు కూడా అంటే వాళ్ళు ఆర్థికంగా వాళ్ళకు కూడా లేదా బలపడినట్టుగా నాకే కార్యక్రమం అయినా కూడా తమ కుటుంబంలో సంపాదించిన అక్కడ ప్రజాసేవకు ప్రజలు మంచి వేయడంలో ముందుంటున్నటువంటి వీళ్ళను అభినందించి మనం ప్రోత్సహించాలి ఎందుకంటే సమయాన్ని టైమును టాలెంట్ను మనీని అంటే డబ్బును సమయాన్ని తర్వాత వాళ్ళ యొక్క జ్ఞానాన్ని కూడా సమాజం పట్టుకుంటున్నారు సో ఇది మన రాజ్యాంగ నిర్మాతలైనటువంటి ఎవరితో ఉండరు వాళ్ళు చెప్పినటువంటి మాటలు వాళ్ళు ద్వారా పాటించుకున్నారు కాబట్టి మరి ఇలాంటి పుస్తకాలను మనము ప్రోత్సహించాలి వాళ్ళ అండగా నిలబడాలి మరి ఎందుకంటే నేను ఒకటే పిలిపిస్తున్నాను ఇవాళ నీట్ వేవ్ చాలా ఘోరంగా రాబోతుంది కాబట్టి